రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కంటైనర్ పాఠశాలను ములుగు జిల్లా అభయారణ్యంలో ప్రారంభించడం జరిగింది. ములుగు జిల్లా కన్నాయిగూడెం బంగారుపల్లి గ్రామంలో విద్యార్థుల కోసం ఇక్కడ కంటైనర్ పాఠశాలను ప్రారంభించడం జరిగింది. మనం కంటైనర్ పాఠశాలలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సుమారు అంటే 13 లక్షల రూపాయలతో ఈ కంటైనర్ పాఠశాలను ప్రారంభించడం జరిగింది. అంటే ఇది ములుగు అటవీ ప్రాంతం కావడంతో ఇటు శాశ్వత నిర్మాణాలకు పర్మిషన్ ఫారెస్ట్ అధికారులు పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో ఈ యొక్క బంగారుపల్లి గ్రామంలో ఒక పూరి గుడిసెలో పాఠశాల కొనసాగేది. ఆ పూరి గుడిసెలో అంటే అనేకమైన సమస్యలు ఎదురవ్వడంతో శాశ్వతమైన ఒక పరిష్కారం చూపెట్టేందుకు ఈ యొక్క కంటైనర్ 13 లక్షల రూపాయలతో కలెక్టర్ ప్రత్యేక నిధులతో ఈ యొక్క కంటైనర్ పాఠశాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బంగారుపల్లి గ్రామంలో సుమారు 28 నుండి 30 మంది విద్యార్థులు ఆ పాఠశాలకు రావడం జరుగుతుంది. 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఇక్కడ పాఠశాల కొనసాగుతుంది. ఈ పాఠశాలలో ఒక హెడ్ మాస్టర్తో పాటు ఒక ఉపాధ్యాయురాలు కొనసాగుతున్నారు, విధులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం కంటైనరు పాఠశాల లోపటి భాగంలో ఉన్నాం. ఇక్కడ అంటే విద్యార్థుల కోసం, విద్యార్థులు చక్కగా చదువులు చదువుకోవడం కోసము ఇక్కడ ఇన్ని రోజులు నేలపైన కూర్చున్న విద్యార్థులు ఇప్పుడు విద్యార్థుల కోసం 12 టేబుల్స్ విత్ అంటే డెస్క్లతో సహా 12 టేబుల్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రామంలో అంటే ఈ గూడెంలో కరెంటు సరఫరా లేకపోవడంతో ఈ పాఠశాలకు ప్రత్యేకంగా సోలార్ సిస్టమ్ను అమర్చడం జరిగింది. సోలార్ సిస్టంతో పాటు ఇక్కడ ఫ్యాన్లు విద్యార్థులకు ఎలాంటి అంటే ఉక్కపోత నుండి బయటపడడం కోసము 6 ఫ్యాన్లను ఏర్పాటు చేయడం. ఇంతకుముందు పాకలో ఉన్నప్పుడు కనీసం బ్లాక్ బోర్డు సైతం లేకుండా ఉండేది. ఇక్కడ బ్లాక్ బోర్డు, అన్ని రకాల బుక్స్ పెట్టుకోవడానికి డెస్కులు, స్టాఫ్ కూర్చోవడానికి కూడా ఒక ప్రధాన ఉపాధ్యాయుడు, ఒక ఉపాధ్యాయురాలు ఉండడంతో 3 చైర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద అంటే ఇంకా మాకు శాశ్వతమైన పాఠశాల రాదు అనుకున్న సమయంలో ఇక్కడ ఒక ప్రత్యేకమైన వినూతన ఆలోచనతో కంటైనర్ పాఠశాలను రూపొందించడంతో ఇక్కడ ఉన్న బంగారుపల్లి అంటే ఈడ ఎక్కువగా ఈ గూడెంలో గుతికే గుంపుగా ఉంటుంది. వారికి విద్యాబుద్ధులు లక్ష్యంగా అంటే విద్యాబుద్ధులు నేర్పించడమే లక్ష్యంగా వారి కోసం అయితే కంటైనర్ పాఠశాలను అయితే రూపొందించడం జరిగింది. ఇటు గూడెం వాసులతో పాటు విద్యార్థులు, ఉపాధ్యాయులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇంతకుముందు ఈ container school ఏర్పాటు అయినప్పుడు మేము ఆ పూరిపాక లోపల విద్యార్థులకు పాఠాలు బోధించేవాళ్ళం అన్నమాట. ఈ సందర్భంగా మేము చాలా సమస్యలు ఎదుర్కొనేది అనమాట. వర్షం పడ్డప్పుడు కానీ, ఎండగొట్టినప్పుడు కానీ వడగాలి రావడం, వర్షం పడ్డప్పుడు పెంకులు కురవడం, లేకపోతే విషపూరితమైన పాములు, తేళ్ళు కూడా మా పక్కకు వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. నేను నా చేతి ద్వారా కనీసం ఒక 3-4 పాములు చంపాను, తేళ్ళేది ఒక 5-6 చంపి ఉంటాను అనమాట. మాకు చిన్న ఆఫీస్ రూమ్ ఉంటుంది, చిన్న గుడిసెలో కూడా. అది ఓపెన్ చేసినప్పుడు మన పాములు వెళ్ళిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఈ సందర్భంగా సరే ఇలాంటి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు కూడా పాఠశాలకు రెగ్యులర్గా వస్తారు, కానీ వాళ్ళు టైమింగ్ తప్పి వచ్చేదన్నమాట. దాని ఆ క్రమం లోపల విద్యార్థుల లోపల మార్పు తీసుకోవడానికి నేను మా మేడం గారు చాలా ప్రయత్నాలు చేసి విద్యార్థుల మార్పు తీసుకొచ్చాము. పవర్ సప్లై లేదు, కనీసం వాటర్ సప్లై కూడా లేదనమాట. అంటే మేము ఒక డ్రాస్టిక్ కండిషన్ లోపల పనిచేయడం జరుగుతుందన్నమాట.
నేను వచ్చిన కొత్తలా కూడా పిల్లలకు తెలుగు రాదు. ఎవరో కొందరు అంటే కొంచెం పెద్ద పిల్లలు ఉంటారు. కొంచెం కొంచెంగా ఈ కందనపల్లి ఊరు వాళ్ళ నుంచి కొంచెం కొంచెంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే చిన్న పిల్లలకు అస్సలు తెలుగు రాదు. అలాంటి సిచ్యువేషన్లో ఆ పెద్ద పిల్లలతోటి చిన్న పిల్లలకు చెప్పించడం, లేదా యాక్షన్, నేను అట్లా కాదు తినడానికి తిన్నావా లేదా అని యాక్టింగ్ చేసి చెప్పడం వల్ల కొంచెం మెరుగుపడ్డదండి. నెమ్మది నెమ్మదిగా రైమ్సే కావచ్చు, పద్యాలే కావచ్చు, యాక్టింగ్ చేసి చూపెట్టడం వల్ల కూడా వాళ్ళకు తొందరగా మెరుగుపడ్డది. ఇక మామూలుగా అడిషన్స్, సబ్స్ట్రాక్షన్స్ ఇలాంటి లెక్కలు అనేటివి కూడా వాళ్ళకు ఇప్పుడు నోట్బుక్ మీద రాసి ఇలా చెయ్యాలి అని లైన్స్ వేసి చెప్పడం వల్ల అవి ఇంకా కొంచెం తొందరగా వాళ్ళకు అర్థమైనాయి. ఎంత పెద్ద లెక్కలైనా వేయండి, భాగాహారమైన గుణకారమైన ఏదైనా ఎంత పెద్దవి వేసినా కానీ వాళ్ళ వయసుకు మించి కూడా చేస్తున్నారు. ఈ విషయం మాత్రం చాలా సంతోషంగా ఉన్నది. నేను సారు ఎంతో కృషి చేసినాము, కృషి ఫలితాన్ని ఇప్పుడు చూస్తాము. ఇదంతా చూస్తా అంటే మాకు చాలా చాలా అంటే చాలా చెప్పలేనంత సంతోషంగా ఉన్నదండి.
కంట చూడగానే మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు. పిరికివాని మదిని బింకమేలావురా, విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఇది 3 రోజుల క్రింద ఓపెన్ కావడం జరిగింది. ఇక్కడ నుండి ఈ కంటైనర్ పాఠశాల నుండి బయటికి పోతే అంటే 4 రోజుల వరకు కొనసాగిన పూరి గుడిసె ఉంది. ఈ పూరి గుడిసె పక్కనే ఉంది. అక్కడికి వెళ్ళి ఆ పూరి గుడిసెలో ఎలా ఇన్ని రోజులు పాఠశాల కొనసాగింది ఆ పూరి గుడిసె నుండి తెలుసుకుందాం.
కంటైనర్ పాఠశాల ప్రారంభం కాకముందు బంగారుపల్లి మా గూడెంలో ఉన్న పాఠశాల అంటే ఇదే పూరి గుడిసె. ఈ పాఠశాలలోనే సుమారు 28 నుండి 30 మంది విద్యార్థులు ఇక్కడే విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. ఈ యొక్క చిన్న పాకలో, అంటే ఇది పాక అంటే ఇక్కడ ఉన్న గుత్తికొయ్య గుంపులో ఉన్న ఈ విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించడం కోసం ఇక్కడ ప్రభుత్వం నుండి అంటే ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నా కానీ శాశ్వతమైన ఆ పాఠశాల భవనం లేకపోవడంతో ఈ పూరి గుడిసెలోనే విద్యార్థులకు ఉపాధ్యాయులు విద్యాబుద్ధులు నేర్పించేవారు. ఇది పూరి గుడిసె అంటే పూరి గుడిసెను అంటే స్కూల్ వాతావరణం కల్పించడం కోసం ఇలా అంటే ఏబిసిడీలు తెలుగు ఆలను ఇలా అక్షరాలతోని కూడిన ఒక స్కూలు వాతావరణం అయితే కల్పించడం జరిగింది. ఇన్ని అంటే దాదాపు ఈ కొన్ని సంవత్సరాలు ఇక్కడ పాఠశాల ప్రారంభించిన నాటి నుండి ఇదే పూరి గుడిసెలో విద్యార్థులు విద్యాబుద్ధులు నేర్చుకోవడం జరిగింది. అంటే ఈ పూరి గుడిసెలో కనీసం బ్లాక్ బోర్డు కూడా లేకపోవడంతో గోడ పైన అంటే మట్టితో ఏర్పాటు చేసిన గోడ పైన తెలుగు ఆలు కానీ వాళ్ళకు అక్షరాలు కానీ నేర్పించేవారు ఉపాధ్యాయులు. అంతేకాకుండా కిందనే నేలపైన కూర్చొని ఎటువంటి అంటే చిన్న మ్యాట్లు వేసుకొని ఉపాధ్యాయులతో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా కిందనే కూర్చొని విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించేవారు. అయితే 2-3 రోజుల క్రితం ఈ యొక్క సమస్య తీరిందని అయితే చెప్పవచ్చు. 4 రోజుల కింద అంటే కంటైనర్ ఇక్కడ అటవీ ప్రాంతంలో శాశ్వత భవన నిర్మాణాల కోసం అయితే పర్మిషన్ లేకపోవడంతో ఇక్కడ స్కూల్ భవన నిర్మాణం అయితే అనేది అయితే సాధ్యం కాని పని. అయితే దీన్ని అధికారులు దృష్టిలో పెట్టుకొని కంటైనర్ పాఠశాలను తీసుకురావడం జరిగింది. అంటే ములుగు జిల్లాలో మొట్టమొదటిసారిగా అంటే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కంటైనర్ హాస్పిటల్ బంగారుపల్లి నుండే మొదలు కావడం జరిగింది. 4 రోజుల కింద ఈ యొక్క కంటైనర్ పాఠశాల ఓపెన్ కావడంతో బంగారుపల్లి విద్యార్థులకు ఉపాధ్యాయులకైతే ఈ పూరిగుడిసె కింద చదువుకోవడం, చదువులు చెప్పడే సమస్యను అయితే తీరిందని చెప్పవచ్చు. ఇదే ఇట్లా బ్లాక్ బోర్డు లేకపోయినా గోడలపైనే. అంతేకాకుండా ఉపాధ్యాయులు అంటే స్కూలుకు సంబంధించిన సామాగ్రి కానీ ఉపాధ్యాయులు కూర్చోవడానికి ఒక చిన్న ఇట్లా రూము ఉండేది. ఈ రూములోనే ఉపాధ్యాయులకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన సామాగ్రిని మాత్రం దీంట్లోనే ఉంచేవారు. అంతేకాకుండా ఈ దీని కింద ఆ పాఠాలు విద్యాబుద్ధులు చెప్పే సమయంలో విద్యార్థులు పాఠాలు నేర్చుకున్న సమయంలో ఉపాధ్యాయులు విద్యాబుద్ధులు నేర్పించే సమయంలో అనేక సార్లు అంటే ఇది అటవీ ప్రాంతం కావడంతో ఈ పైనుండి పాములు పడడము, కింద నుండి పాములు రావడము, వర్షాకాలంలో ఇబ్బందులు, ఎండాకాలంలో వడగాలులు రావడంతో చాలా ఇబ్బంది పడేది. ఏదేమైనా కంటైనర్ పాఠశాల ఓపెన్ కావడంతో విద్యార్థులు ఉపాధ్యాయులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు.